ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులందరికీ మార్గశిరమాస శుభవేళ SRIRANGAAYA THUBHYAM NAMAH అనే ఒక ప్రసంగంతో మీ ముందుకు వస్తున్నాను ఇవాళ. సప్త ప్రాకార మధ్యే సరసిజ ముకుళోద్భాసమానే విమానే కావేరీ మధ్యదేశే మృదుతర ఫణిరాడ్భోగ పర్యంక భాగే నిద్రాముద్రాభిరామం కటినికటశిరః పార్శ్వ విన్యస్తహస్తం పద్మాధాత్రీకరాభ్యాం పరిచితచరణం రంగరాజం భజేహం. ప్రాణికోటికి జన్మ జన్మాంతర కర్మవాసనల చేత ఏర్పడేవే పుత్ర మిత్ర కళత్రాది బంధుత్వాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, కష్ట సుఖాలు, కామక్రోధ వైరాదులు కూడా. ఈ బంధాలు బంధుత్వాలు తెరమీది బొమ్మల్లా ఎన్నిసార్లు వస్తూ పోతూ చెదిరిపోయినా చివరకు పరమపదమైన హరిపదం చేరగలిగిన వారే ధన్యజీవులు. ఈ మాటలు చెప్పడం రాయడం కష్టం కాదు, కానీ దానికి సరి అయిన మార్గాన్ని అన్వేషించి ఆ దారిలో పయనించి మన కోసం సుగమ మార్గాలను నిర్మించిన ఋషులు, భాగవతులు, పుణ్యమూర్తులు ఎందరో చెప్పిన ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. భక్తమందారుడైన శ్రీహరి పలుసార్లు తన పరమపావన చరణాలను భక్తుల కోసం ఈ పుడమిన మోపి మనలను తరింపజేసిన అనేక పుణ్యక్షేత్రాలు పుణ్యభూమి అయిన మన భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీరామచంద్రుడిగా ప్రభవించిన రాముడు మానవుడే. అందుకే మాయామానుష విగ్రహుడు. మాయా ప్లస్ అమానుష విగ్రహుడు అంటే అమానుషుడు దైవీ సంబంధమైన ఆయన అయి కూడా మాయచేత కప్పబడి మనుష్యుడిలా సుఖదుఖాలను అనుభవించినవాడు. ఆ శ్రీహరే ద్వాపరంలో శ్రీకృష్ణుడిగా జన్మించిన లీలామానుష విగ్రహుడు. లీలా ప్లస్ అమానుష విగ్రహుడు. మనుష్యుడిగా పుట్టిన అమానుష దైవ సంబంధమైన లీలలు చూపించి మనుష్యుల మధ్య సంచరించినవాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుతో తమ కష్ట సుఖాలను పంచుకున్న యుగం త్రేతాయుగం. అది ధర్మయుగం. ద్వాపరం ధర్మాధర్మాలు సరిజోడుగా తీర్పుకు నిలిచిన కాలం. అందుచేతనే లీలామానుషుడై శ్రీకృష్ణ పరమాత్మగా ప్రభవించినాడు శ్రీహరి. నిష్కామ కర్మయోగం చేత మాత్రమే కలిలో పరమాత్మ పొందు లభ్యం కాగలదని అర్చామూర్తిగా అంటే విగ్రహ రూపంలో తాను స్థూల నేత్రాలకు దర్శనం ఈయగలనని, అటువంటి క్షేత్రాలను దర్శించిన వారికి భావనామాత్ర సంతుష్టాంతరంగుడునై, అంటే మనసులో భావించినంత మాత్రాంచేతనే నేను తృప్తి పడగలను సుమా అని వరదుడనై తరింపచేయగలనని సెలవిచ్చినాడట పరమాత్మ. అటువంటి క్షేత్రాలలో శ్రీరంగ క్షేత్రం త్రేతాయుగం నుండి పుణ్యక్షేత్రంగా విలసిల్లుతున్నదని చరిత్ర చెప్పిన ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచిన క్షేత్రం. శ్రీరంగ క్షేత్రం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. పూర్వం రావణ వధానంతరం శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషిక్తుడైనాడు. సమస్త రాజులు, ఋషులు, వానరులు అందరూ ఆ అభిషేక మహోత్సవానికి వచ్చి వెళ్ళిపోయినారు. వెళ్ళే వారందరికీ శ్రీరామచంద్ర ప్రభు తగిన రీతిని సత్కరించి తగిన బహుమతులు ఇచ్చి పంపించాడు. అందరినీ పంపే వరకు చేదోడుగా నిలిచి శ్రీరాముని సేవిస్తూ ఉండిపోయినాడు దానవరాజు విభీషణుడు. జన్మతః దానవుడు అయినా దానవత్వాన్ని వదిలి ధర్మమూర్తి అయిన రామచంద్రమూర్తిని ఆశ్రయించి ఆరాధించిన పుణ్యజనుడు. రాక్షసులకి పుణ్యజనుడు అని కూడా మరొక పేరు. సచ్చీలి, వినయ సంపన్నుడు. అటువంటి విభీషణునకు ఏమిచ్చి సత్కరించాలో ఆ దాశరథికి తోచలేదు. అప్పుడు విభీషణ, నీకేం కావాలో నీవే కోరుకో అన్నాడట. అప్పుడు విభీషణుడు, రామప్రభు, నాకు నీవే కావాలి. మానవుడిగా మా మధ్యన తిరిగే రాముడిగా కాదు సుమా, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా కావాలి అన్నాడు. అయినా అప్పుడు రాముడు మానవుడు కనుక తాను వంశ అనూచానంగా అర్చిస్తున్న శ్రీరంగనాథుని దేవతార్చన పీఠాన్ని విభీషణునికిచ్చి దీనిని ఎక్కడా కింద దింపకుండా లంకకు తీసుకువెళ్ళమని చెప్పాడు. విభీషణుడు అలా పీఠాన్ని తీసుకుని వెళ్తూ ఉండగా కావేరీ నదీ తీరానికి వచ్చేసరికి విభీషణునికి సంధ్యావందన వేళ అయింది. ఎవరైనా కొంచెంసేపు ఈ దేవతార్చన పీఠాన్ని శిరస్సును పెట్టుకునేవారు దొరికితే బాగుండని అటు ఇటు చూశాడు. ఇంతలో ఒక బ్రాహ్మణ బాలుడు ఆ దారినే వస్తూ సమీపించాడు. ఆ బాలుని పిలిచి, నాయనా, కొంచెంసేపు ఈ దేవతార్చన పీఠాన్ని నెత్తికెత్తుకొని నిలబడు, నేను వచ్చి దానిని తిరిగి తీసుకునే వరకు కింద దించకు అని కోరాడు. ఆ బాలుడు అంగీకరించాడు. కానీ ఒక నియమం పెట్టాడు. ఓ దానవాగ్రణి, నేను నిన్ను మూడుసార్లు పిలుస్తాను. మూడు పిలుపులకు రాకుంటివేని ఈ పీఠాన్ని నేలను దించి నా దారిని నేను వెళ్ళిపోతాను అన్నాడు. సరే అని విభీషణుడు కావేరీ తీరానికి వెళ్ళి వెళ్ళగానే మూడుసార్లు పిలిచి అతడు రాలేదని పీఠాన్ని అక్కడే దించి తన దారిని తాను వెళ్ళిపోయినాడు. ఆ బాలకుడు వేగముగా మరలి వచ్చిన విభీషణుడు మరలా ఆ పీఠాన్ని నెత్తికెత్తుకొని పోగా ఎంతకు అది పెకలి రాలేదు. కలిలో అర్చామూర్తిగా ఇక్కడే నిలిచి ఉంటానని అదే తన కోరిక అని పలికాట ఆనంతశయనుడు శ్రీహరి. సురనది అయిన గంగ తాను విష్ణు పాదోద్భవనని మిగిలిన నదులన్నింటినీ చిన్నచూపు చూచేదట.
అంతట కావేరి విష్ణువును ప్రార్థించగా శ్రీరంగనాథునిగా నీ చెంత వసించగలనని పలికాడు. అప్పుడు కావేరికి ఇచ్చిన మాటను అనుసరించి నేను ఇక్కడే ఉండగలనని చెప్పాడు ఆ అనంతసేనుడు. అప్పుడు విభీషణుడు, ప్రభు, నిన్ను ఇప్పటి వరకు మానవుడిగా రామచంద్ర ప్రభువుగా మాత్రమే చూచినాను. కానీ ఇప్పుడు నీవు పాలకడలిలో అనంతసేనుడిగా శంఖ చక్రాలతో శ్రీ మహాలక్ష్మితో యోగ నిద్రా ముద్రాభిరాముడవై ఇక్కడ నివసించు అని కోరాడు. అంతేకాదు, నిరంతరం నీ ముఖ కమలాన్ని నేను దర్శించడానికి వీలుగా దక్షిణాభిముఖుడవై దివ్యమంగళ స్వరూపుడవై నిలిచి ఉండమని ప్రార్థించాడు. భక్తజన మనోరథస్థుడైన ఆ శ్రీహరి సప్తప్రాకారాల మధ్యన శ్రీరంగనాథుడై వెలిశాడు. ఆ కావేరి నదీమ తల్లియే ఆ విష్ణు పాదాల చెంత ఉరుకులు పరుగులతో ప్రవహించి భక్తుల పాపాలను ప్రక్షాళన చేస్తున్నది. ప్రణవం ఓంకారమే విమానమైంది. నాలుగు వేదాలు విమాన కలసలైనాయి. స్మృతి పురాణేతిహాసాలు మరో మూడు కలసలుగా ఆ ప్రణవస్వరూప ఆలయంలో వెలిశాయి. ఆ ఓంకార విమాన విరాజమాన శ్రీరంగధాముని నిలయమే శ్రీరంగమైంది. ఆ శ్రీరంగని నిత్యం ధూపదీప నివేదనలతో సేవిస్తూ చిరజీవిగా ఆ లంకా పట్టణాన్ని పాలిస్తూనే ఉన్నాడుట ఆ విభీషణుడు. ఆ జగన్నాథుని నెత్తికెత్తుకొని పృథివిన దింపి ఈ పుణ్యభూమిని శ్రీరంగధామం చేసిన ఆ బాలుడు ఎవరనుకున్నారు? వినాయకుడు. ఆ గణపతి అక్కడ దగ్గరలోనే ఉన్న ఒక కొండ మీద కొలువుదీరి భక్తుల అభీష్టాలను అవిఘ్నంగా నెరవేరుస్తూ శ్రీరంగనాథుని దరికి చేరుస్తూ ఉంటాడు. శ్రీరంగం వెళ్ళిన వారెవరూ ఆ మిట్ట గణపతిని చూడకుండా తిరిగి రారాదని ఆర్యోక్తి, భక్తజనుల మాట కూడా. అక్కడ ఆ వినాయకుని మిట్ట గణపతిని రాక్ ఫోర్ట్ గణపతి అంటారు. యుగాలు గడిచాయి. కాలగతిలో ప్రకృతి పరిణామాల తాకిడికి ఆ ఆలయాన్ని ఇసుక మేట కప్పివేసింది. ఆలయం భూగర్భంలో నిక్షిప్తం అయింది. అనేక సంవత్సరాల అనంతరం పాండ్యరాజు వేటకు వెళ్ళాడు. దప్పికతో డస్సి కావేరీ తీరానికి చేరాడు. వెళ్ళి ముక్కుతో అక్కడ ఒక రామచిలుక భూపతిని బలవంతం చేసి ఆ ఇసుక దిబ్బ వద్దకు తీసుకువెళ్ళి ముక్కుతో ఆ ఇసుకను తవ్వి ఆ ఇసుక మేటను తొలగించమని సూచించింది. పాండ్యరాజు ఆ ఇసుక మేటను తవ్వించగా శ్రీరంగనాథుని దివ్యదర్శనం ప్రాప్తించింది. ఆలయం భూగర్భమున ఉన్నా కూడా స్వామికి ప్రతినిత్యము అర్చన ఆరాధనలు జరుగుతున్నట్లు నిదర్శనంగా నవనవోన్మేష పూలమాలికలు, అంటే అప్పుడే కోసిన పూలమాలికలు, తులసి, రసభరిత ఫలాలు, ధూపదీపాలు, కనుమాయని వస్త్రం, శ్రీగంధ పరిమళంతో స్వామి దివ్యమంగళ రూపుడై నెలకొని ఉన్నాడట.
ఆశ్చర్యచకితుడైన భూపతికి విభీషణుని శాసనం కనిపించిందట. వెంటనే ఆ పాండ్యరాజు ఆ ఆలయాన్ని పునరుద్ధరించి నిత్య నీరాజనాదులు చేయించి మడిమాన్యాలు సమర్పించాడు. తనకు శ్రీరంగనాథుని సన్నిధి చూపించిన కృతజ్ఞతా చిహ్నంగా రామచిలుకలకు ఒక మంటపాన్ని ఆలయ ప్రాంగణంలో నిర్మించి దానికి చిలుక మంటపం అని పేరు పెట్టి వాటి పోషణ వ్యయానికి కొంత మాన్యాన్ని కూడా రాసి ఇచ్చాడు. నేను కూడా ఒకప్పుడు ఆ చిలుక మంటపాన్ని చూశాను. ఐదు వేల సంవత్సరాలకు పూర్వం కలి ప్రారంభంలో పది మంది ఆళ్వారులు అవతరించారు. వారు నూట ఎనిమిది క్షేత్రాలలో విశిష్టాద్వైతాన్ని గానం చేశారు. ఆ క్షేత్రాలలో ఈ శ్రీరంగధామం ప్రప్రథమ క్షేత్రమట. రెండవది శ్రీ వెంకటేశ నిలయమైన తిరుమల క్షేత్రం. మూడవది శ్రీ వరదరాజస్వామి సన్నిధానమైన కాంచీ క్షేత్రం. అదే అనూచానంగా శ్రీ వైష్ణవులు నేటికీ స్వామిని కొలుస్తూనే ఉంటారు. ఆ వంశాల వారే నేటికి స్వామికి తిరుమంజన కళ్యాణాది ప్రత్యేక ఉత్సవాలు, ఊరేగింపులు నిర్వహిస్తూ ఉంటారు. ఉత్సవాల అనంతరం స్వామివారి దివ్యరథం వారి ముంగిళ్ళకి రావడం ఒక సాంప్రదాయంగా నేటికీ జరుగుతూనే ఉన్నది. భక్తి రసార్ద్ర హృదయులు, పరమ భాగవతోత్తములు అయిన శ్రీ వైష్ణవులు మా రంగరాజస్వామి సుకుమారుడైన రాజకుమారుడు, అలనాటి వసుదేవసుతుడు భోగిశాయి, మా అమ్మ రంగనాయకి కరుణాంతరంగ నిత్యానపాయిని, కనక మరకత మణిమయ కరకంకణ రవాలు అలవోకగా ధ్వనిస్తూ ఉండగా ఎర్ర తామరల్లాంటి సుతిమెత్తని తన హస్తాలతో నిరంతరం స్వామి పాదాలను ఒత్తుతూ ఉండే జగన్నాయకి. అటువంటి స్వామి పాదాలు ఈ కఠిన బంగారు రథం తాకిడికి కమిలి నొచ్చిపోయినాయేమో, హేమంత ఋతు విలాస ప్రభావానికి స్వామికి నెమ్ము చేస్తుందేమో అంటూ గోరువెచ్చని నీటిలో చిటికెడు పసుపు, రవ్వంత పచ్చకర్పూరము వేసి స్వామి పాదాలు కడుగుతారు. నిప్పుకు చూపించిన వెచ్చని వస్త్రంతో పాదాల తడి తుడిచి నూతన వస్త్రాలు సమర్పిస్తారు. సాంబ్రాణి ధూపం వేసి కురులు ఆరుస్తారు. శీతవాతాలకు విరుగుడుగా పెసరపప్పు, బియ్యం, ఆవు నెయ్యి, మిరియాలు కలిపి వండిన పవిత్ర హవిష్యాన్ని ఆ రంగరాజుకు నివేదించి శరణాగతి కోరుతారు. దాసోహమనే వైష్ణవ సాంప్రదాయ రీతిని సేవించి ఆ బాల గోపాలానికి నేత్రోత్సవం కలిగేలా ఊరేగించి ఆలయ మర్యాదలతో ఆలయ ప్రవేశం చేయిస్తారు. మన మనస్సాక్షే ఆ జగత్సాక్షి.
అందుకే యద్భావం తద్భవతు అంటారు పెద్దవాళ్ళు. దోసిలి పడితేనే కదా దాహం తీరేది. అందుకే దాసోహం అంటూ ఆ పరమాత్మకు చేతులు జోడించిన వారే రారాజులు, రమ్య గుణశీలురు అనేది సర్వే సర్వత్రా చాటిన సత్యం. కనుకనే SRIRANGAAYA THUBHYAM NAMAH అంటూ సమస్త ఫలాన్ని కృష్ణార్పణం చేయాలనేది మహనీయులు చెప్పిన మహితోక్తి. ఫలం సర్వం శ్రీరంగరాజ చరణారవిందార్పణమస్తు.